స్వాగతం సిపిఎం రాష్ట్ర వర్గ అబ్బాస్ డిమాండ్ చేశారు అదే విధంగా రాజకీయ నాయకులు ఎన్నికల్లో విద్వేష్ ప్రసంగాలు చేస్తున్న వారిపై కేసులు పెట్టాలని కోరారు స్వతంత్రం అనంతరం నుండి దేశంలో కులగ్రహణ జరగక వెనుకబడిన కులాలు ఆర్థికంగా సామాజికంగా వెనుకబాటుకు గురవుతున్నారన్నారు వారికి రాజ్యాంగ బద్దంగా అందించే సంక్షేమ పథకాలు అంతగా పేదరికంలోనే ఉండిపోతున్నారన్నారు సిపిఎం నిర్వహించిన జనగామ పట్టణ ఇరవై మహాసభలో పాల్గొని మాట్లాడారు మహాసభకు ముందు మహాసభల ప్రారంభ సూచికగా పార్టీ పథకాన్ని జిల్లా దేశ వర్గ సభ్యులు ఇర్రి అహల్యతో కలిసి ఆవిష్కరించారు మామూలుగా తెలంగాణలో ప్రజల సమస్య అంటే నెక్కరేనటువంటి పార్టీకి వాటికి ఓట్లేసి వాళ్ళని ఎన్మిలేం చేసి వాళ్ళని కౌన్సిలర్ చేసి వాళ్ళని చైర్మన్ చేసి మళ్ళీ అయ్యా ఇది కావాలి అది కావాలి ఈ రోజు ఒడ్డు గనక రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు అలాగే ఇందులో ఉన్నారు ఈ తెలంగాణ ప్రజల సమస్యలు పరిష్కారం చేయమని చెప్పేసి మీకు అధికారం ఇచ్చారు మీరు అధికారాన్ని వాడుకొని ప్రజల సమస్యలను పరిష్కారం చేయండి అంతే తప్ప మీరు బూట్లు తీసుకోవడం కోసం కాదు కేసీఆర్ చెప్తా ఉన్నారు మీరు కేసీఆర్ దిక్కుతా ఉన్నారు రేవంత్ రెడ్డి కేసీఆర్ దిక్కుతా ఉన్నారు మీరు ఒక వ్యక్తిగతంగా తిట్టుకోవడం కోసం కాదు మీకు హోదా ఇచ్చింది మీరు వ్యక్తిగతంగా భూషణం చేసుకోవడం కోసం కాదు మీకు పదవులు ఇచ్చింది మీరు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి దీని మీద మీరు మాట్లాడాలి నేను చెప్పేసి అడుగుతా ఉన్నాను ఇప్పుడు రైతులు అదాల దగ్గర ఓట్లు పెట్టుకుని ఇబ్బందులు పడతా ఉన్నారు ఇప్పుడు బీజేపీ వస్తా ఉన్నారు జరుగుతుంది ముఖ్యంగా ఈ జనగామ జిల్లాకు సాగు కావాలని అనేక ప్రజా ఉద్యమాలు దేవాదాయ ప్రాజెక్టు కోసం అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించింది కానీ గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఆ నిధులు కేటాయించకపోవడం వల్ల ప్రాజెక్టులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయిన పదకొండు నెలలు అయింది మరి రైతులకు నష్టపరిహారం ఇప్పించి మరి కాలువలు తవ్వి ప్రజలకు సాగు తాగునీరు అందించాలి ఇప్పటికీ జనగామ జిల్లా వ్యాప్తంగా మరి నీళ్లు కొనుక్కొని తాగుతున్నటువంటి దుస్థితి మన జనగామ జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది జనగామ జిల్లా వ్యాప్తంగా మరి వ్యవసాయానికి అనుబంధంగా అనేక పరిశ్రమలు ఏర్పాటు చేసి సుమారు ముప్పై వేల మంది ఈ రోజు యువతి యువకులు మన జిల్లాలో ఉన్నారు వాళ్ళంతా కూడా రోజు హైదరాబాద్కు వెళ్లి పనులు చేసుకొని వచ్చిన్న పరిస్థితి ఉంది అందుకోనం జిల్లా వ్యాప్తంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రజలను ఒక యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి మన పక్కన ఉన్నటువంటి కళ్యాణ్ గ్రామంలో కామోజీ టెక్స్టైల్ పార్క్ పొన్నా లక్ష్మీ జనగామ జనగామని వెళ్ళిపోయింది మరి ఇలాంటి దుర్మార్గాలు దుర్మార్గులు ఈరోజు మన ప్రజాప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే ఈ జనగామ గడ్డ ఏదైతే ఎర్ర జెండాలకి అడ్డ ఇది ఎర్ర జెండాలకి పురుడు పోసినటువంటి గడ్డ ఇది తెలంగాణ రైతాంగ పోరాటానికి ఊపిరి నూరినటువంటి గడ్డ ఇది అందుకనే ఈ గడ్డ మీద ఈ జనగామ గడ్డ మీద ఎగరాలంటే అది ఎర్ర జెండా దప్ప వేరే ఏ జెండా కూడా అర్హత లేదు అని చెప్పే చెప్పాలి ఎందుకంటే విశ్వ రామచంద్రారెడ్డి లాంటి ఒక దుర్మార్గుని ఒక నిజాము ప్రజాకాలని ఎదిరించినటువంటి ఒక ఐలమ్మ ఒక కొమరయ్య ఒక బందగి ఒక తాను నాయకుడు ఒక ఏసేటి నరసింహారెడ్డి ఇలాంటి అనేక అమరవీరులు అనేక మంది పోరాట తీరులు ఈ గడ్డ మీదనే పుట్టారు ఎర్ర జెండాని ఎర్ర జెండాని తమ ప్రాణం కంటే గొప్పదిగా భావించి తన ప్రాణం కంటే ప్రధానమైనదిగా భావించి ఆ రకంగా ఎర్ర జెండాని సమోన్నతంగా ఈ జనగామలో నిలబెట్టారు అలాంటి చరిత్ర ఉన్నటువంటి గడ్డ మనది ఇలాంటి గడ్డ నుండి మనం రాబోయేటువంటి కాలంలో కాలంలో ప్రజా సమస్యల మీద జరగబోయేటువంటి పోరాటాలకి ఇక్కడి నుండి నాంది పంపాల్సిన అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా మనం చూస్తా ఉన్నాం ఈ ఇళ్ల స్థలాల పోరాటాలు కానీ లేకుంటే ఇప్పటిదాకా రేషన్ కార్డుల గురించి చెప్పారు ఇప్పుడు రేషన్ కార్డు కావాలని చెప్పి ఇల్లు కావాలని చెప్పి అంటే డెబ్బై ఏళ్ళ స్వాతంత్రం తర్వాత కూడా మన సతంత్ర వచ్చి 75 సంవత్సరాలు పురగాస్తు ఉంది. పాలగుం చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం అమృత శోలంలో ఉన్నమాట. అంటే అమృతం అమృత గడియాలంలో ఉన్నమాట. అంటే అమృతం ఎక్కడ వస్తా ఉంది. ఆ కల్ తాలు ఉన్నాయి మనకి ఇక్కడ ఎక్కడ అమృతం దొరకట్లేదు. ఆ కల్ ప్రజలు చనిపోతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చిల్సిడల దిశాము చిల్సిడల నే తిండికి లేక మనకు ఆనందం వారే ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది అంటే స్వాతంత్ర్య వచ్చినాక ఈ తర్వాత కూడా తిండికి లేక మనుషులు ఆత్మహత్య చేసుకోవచ్చునటువంటి పరిస్థితికి ఈ దేశాన్ని ఎద్దుగా దాచినటువంటి ఉంది అంతేకాదు మనకి నిత్యవసర వస్తువుల ధరలు పెరిగిపోయి